రాష్టంలో వివిధ విభాగాల్లో క్షేత్రస్థాయి సేవలందిస్తున్న డెబ్బై ఐదు మంది సిబ్బందికి ఈసారి దేశ రాజధాని ఢిల్లీలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొనే అవకాశం లభించింది. విద్య, వైద్యం, వ్యవసాయం వంటి పలు విభాగాల్లో క్షేత్రస్థాయిలో సేవలందిస్తున్న ఆశా, అంగన్వాడీ కార్యకర్తలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, రైతు ఉత్పాదక కేంద్రాలు, డ్రోన్ దీదీలు ఇలా మొత్తం డెబ్బై ఐదు మందికి పైగా కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. వీరంతా ఎల్లుండి ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగే స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. డ్రోన్ దీదీలుగా శిక్షణ పొంది వివిధ విభాగాల్లో సేవలందిస్తున్న పదకొండు మంది ఎఫ్పీఓలు, పదిహేను మంది అక్షరాస్యత, పాఠశాల విద్యా రంగాలకు చెందిన మరో ఇరవై మూడు మందికి సిబ్బందికి రాష్టం నుంచి ఎంపికైన వారిలో ఉన్నారు. ఢిల్లీలో జరగబోయే ఈ వేడుకలకు ఎంపికైన ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని గురుకుల పాఠశాల అధ్యాపకురాలు శైలజ, పదవ తరగతి విద్యార్థిని గ్రేషిత ఆనందం వ్యక్తం చేశారు.
నేను విగ్రేష్త, నేను బాణాపురం నుండి వచ్చాను. నేను తెలంగాణ గురుకుల పాఠశాల నీలకొండపల్లిలో పదవ తరగతి చదువుతున్నాను. నేను ఈ ప్రోగ్రామ్ కి సెలెక్ట్ అయ్యాను. ఈ ప్రోగ్రామ్ ని ప్రధాని మోడీ గారు నిర్వహించారు. ఇప్పుడున్న యూత్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన దేశం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏవి ఇంక్రీజ్ చేయాలా, ఏవి డిక్రీజ్ చేయాలా అనే ఆలోచనలు ఇప్పుడున్న యూత్ కి ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి, మళ్ళా వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా కొత్త ఆలోచనలు, కొత్త ఇన్నోవేటివ్ గా ఏమైనా స్కిల్స్ వస్తాయని ఈ ప్రోగ్రామ్ ని నిర్వహించారు.